ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం పరిధిలో ఉన్న గ్రామాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడవద్దని పెద్దాపురం డిఎస్పి కె. లతా కుమారి హెచ్చరించారు. శనివారం జగ్గంపేట సిఐ లక్ష్మణరావు, కిర్లంపూడి ఎస్ఐ షేక్ జబీర్ ఆధ్వర్యంలో స్పెషల్ పార్టీ పోలీసులతో కిర్లంపూడి ప్రధాన రహదారిపై గుంపులుగా ఉన్నవారిని చెదరగొట్టి నిబంధనలు వివరిస్తూ అవగాహన కల్పించారు. 144 సెక్షన్ పోలీస్ యాక్ట్ 30 ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున కవ్వింపు చర్యలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని పెద్దాపురం డిఎస్పీ లతాకుమార్ తెలిపారు. గత నెల 13న జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు ఎవరు వ్యక్తిగతంగా తీసుకోవద్దని, విజయ అపజయాలను వ్యక్తిగతంగా తీసుకోకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకూడదని, ముఖ్యంగా విద్యార్థులు ఎన్నికల్లో ఎటువంటి కేసుల్లో పట్టుబడని తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Kirlampudi additional SI Balaram, ASI Kumar, special party police, Kirlampudi police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అదే అందుకే లైట్లు ఏమన్నా.
మూడంచెల వ్యవస్థ ఉన్నటువంటి రక్షణ వ్యవస్థలో చాలా జాగ్రత్తగా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఓటింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్కి మధ్యలో ఉన్నటువంటి సమయంలో కొంత భావోద్వేగాలు, సో పార్టీల వైజ్ అయితేనేమి, కులాల వైజ్ అయితేనేమి, ఒక 2 నెలల నుంచి మా కిర్లంపూడి పోలీసు వారు ఎలక్షన్ కేసులకు సంబంధించి అందరినీ అవేర్ చేస్తూ చాలా వరకు మీటింగ్లు అవన్నీ కండక్ట్ చేసినప్పటికీ కూడాను కిర్లంపూడిలో కేసులు రిజిస్టర్ అయ్యాయి, ఎలక్షన్ కేసులు. ఇంకా నెక్స్ట్ రాబోయేటటువంటి 4-5 సంవత్సరాల పాటు ఆ కేసులకు సంబంధించి అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం ఇబ్బంది పడతారు. అలాంటిది ఏమీ లేకుండా ఈవెన్ నెక్స్ట్ జరగబోయేటటువంటి కౌంటింగ్ ఉంది, కౌంటింగ్ రిజల్ట్ ఇదంతా కూడాను అది సాధారణంగా జరిగిపోయేది. మీరు ఇప్పటికి ఎన్నోసార్లు ఎలక్షన్లో ఓటేసి ఉంటారు, రిజల్ట్స్ వచ్చి ఉంటాయి.
సంబరాలు జరిగి ఉంటాయి, అదేవిధంగా పార్టీలు మారుతాయి, గవర్నమెంట్లు మారుతుంటాయి. అది భారత రాజ్యాంగ వ్యవస్థలో, భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో అది సర్వసాధారణం. దాన్ని మనందరం కూడాను నార్మల్గా తీసుకోవాలి, అంతే తప్పిస్తే దాన్ని వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం లేదని మనకి మా పోలీస్ శాఖ వారు తెలియజేస్తున్నారు. సో ఇంకొక 2-3 రోజుల్లో మనకి రిజల్ట్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో 4వ తేదీన ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినా కూడా 5, 6 వరకు కూడా ఎంసీసీ కోడ్ ఉంటుంది. సో కలెక్టర్ గారు ఇచ్చేటటువంటి 114 ఉత్తర్వులు, అదేవిధంగా మా పోలీసు వారు ఇచ్చేటటువంటి 30 పోలీస్ యాక్ట్, ఈ రెండు కూడా అమల్లో ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి ఎలాంటి ర్యాలీలు కానీ అట్లాంటి దేంట్లో మీరు ఎవరు కూడా పార్టిసిపేట్ చేయకూడదు. అసలు ర్యాలీలకు అనుమతే లేదు. అట్లాంటి ర్యాలీలు ఒకవేళ అనధికారంగా తీసినా కూడాను దయచేసి మీరు కానీ మీ పిల్లలు కానీ ఎవరు కూడా పార్టిసిపేట్ చేయొద్దు. మళ్ళీ కేసులు రిజిస్టర్ చేయబడతాయి. అదేవిధంగా జయాపజయాలన్నీ కూడాను మనం చాలా స్పోర్టివ్గా తీసుకొని దానికి అనుగుణంగా మనం ముందుకెళ్ళిపోవాలి తప్పిస్తే ఎవరు దాన్ని వ్యక్తిగతంగా తీసుకొని కక్షపూరితమైనటువంటి చర్యలకు ఎవరు కూడా లోను కావద్దని మా కాకినాడ జిల్లా ఎస్పీ గారు తెలియజేస్తున్నారు. సో దానికి అనుగుణంగానే మీ అందరినీ అవేర్ చేయాల్సిన కాబట్టి ఇవాళ మా కిర్లంపూడి ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఇది కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా, అతి ముఖ్యంగా స్టూడెంట్స్ అనే వాళ్ళు ఎవ్వరు కూడాను రాబోయే